గారికి, మరి ఎంపీటీసీ గారికి, బాబురావు గారికి, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వేదిక మీద వచ్చింది సార్, ఇలా వచ్చింది సార్, ఇలా ఎవరు కూర్చోండి. మరి సచివాలయ సిబ్బంది కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, మరి మన పంచాయతీ సిబ్బంది కానీ, మరి మా సెక్రటరీ ఏంటంటే పెద్దలు రమణ గారికి, మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈవేళ మరి కార్మిక సిబ్బంది గురించి మరి ఎన్నడూ లేనట్టుగా మనం లెక్క ముందే ప్రతి గ్రామం వచ్చి వాళ్ళు బండ్లు వేసుకుని, ట్రాక్టర్ వేసుకుని మరి వాళ్ళు కృషి చేస్తున్నారు. అందరూ కూడా గర్వ గర్వించదగ్గ పరిస్థితి. ఏదేమైనా గతంలో మరి ఎక్కడ చెత్త అక్కడ ఉండిపోయేది. మరి ఇప్పుడు ప్రతి ఇంటింటికి వచ్చి ఓ రిక్షాతోనో ఇంజిలేసి ఆయన ప్రతి డబ్బా పట్టుకెళ్ళి మరి ఆ రిక్షాలు వేసుకుని మరి దాన్ని దూరంగా తీసుకెళ్ళి దాని పాయింట్లో పెట్టి దాన్ని మరలా మంటలాగా వెలిగించేసి దాన్ని హతం చేస్తున్నారు. వాళ్ళకి మన అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏదేమైనా కానీ మరి చక్కటి అవకాశం మరి మన రాష్ట్ర లెవెల్లో మరి మొన్న శాసనసభలో ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు దీని మీద పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనికి డిప్యూటీ స్పీకర్ కూడా కూడా ఆమోదించడం జరిగింది. మనం అందరం కూడా వాళ్ళకి సపోర్ట్ చేసి మరి అదే విధంగా ఎండీ గారు, ఎంపీడీఓ గారు ఇక్కడే ఉన్నారు కనుక మా సెక్రటరీ గారికి చిన్న విన్నపం, మరి అది వాళ్ళ కార్మికులు మరి పెద్దలందరూ వాళ్ళ గురించి చాలా మంది చెప్పారు. మరి చాలా చాలా జీతాలతో బతుకుతున్నారు సార్. మరి దయచేసి వాళ్ళకి మరి ప్రతి సంవత్సరం జీతం పెంచేలాగా మీ ద్వారా తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మీ పెద్దలందరూ కూడా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.